అందుకే మిత్రులారా, ఇవాళ ఒక్కటే నేను చెప్పదలుచుకున్నా, ప్రతి వాడు దేవుడు అంటాడు, అక్షింతలు ఇస్తాడు. నేను అడుగుతున్న ఈడ తొంభై శాతం మా హిందూ సోదరులు ఉన్నారు, మా హిందూ బంధువులు ఉన్నారు. ఎక్కడైనా కళ్యాణం కాకుండా అక్షింతలు వస్తాయా? మనం పెళ్ళికి ఎప్పుడైనా వెళ్తే కళ్యాణం అయినాకనే కదా మన చేతులు అక్షింతలు పెడతారు వేయమని. భద్రాచలంలో అయినా అయోధ్యలో అయినా రాముల వారి కళ్యాణం అయినాకనే కదా మనకు అక్షింతలు ఇస్తే మనం అక్షింతలేసి దండం పెట్టుకునేది. మరి రాముల వారి ప్రతిష్ట కంటే పదిహేను రోజుల ముందే బీజేపీ వాళ్ళు ఇంటింటికి అక్షింతలు తెచ్చి పంచిండ్రు. ఇది హిందూ సాంప్రదాయమా అని నేను అడుగుతున్నా. ఇది దేవుడిని మోసం చేయడం కాదా? దేవుడి పేరు మీద ఓట్లు అడుక్కోవడం, ప్రజల్ని మభ్యపెట్టడం కాదా? ఇవాళ బీజేపీ వాళ్ళు తెగబడి హిందూ సాంప్రదాయాలకు వ్యతిరేకంగా రాముడి ప్రతిష్ట జరగకంటే ముందే పదిహేను రోజుల ముందే అక్షింతలు ఎక్కడి నుంచి వచ్చినాయని నేను బీజేపీ నాయకులను అడుగుతున్నా. వేద పండితులకు నేను దండం పెట్టి చెప్తున్నా, సాంప్రదాయం ఏందో మీరు ప్రజలకు చెప్పండి. మేమందరం హిందువులం కాదా? మేం దేవుళ్ళకు మొక్కలేదా? శ్రీరాముడికి పూజ చేయలేదా? మేము హనుమంతుడిని కొలవలేదా? ఇవే కాదు, మా గ్రామాలలో మేమందరం వ్యవసాయం చేసుకునేటోళ్ళం. ఎల్లమ్మకు, పోషమ్మకు, మైసమ్మకు కోడిని కోసినాం, కళ్ళు పోసినాం. మన రైతులం ఏం చేస్తామే? పంట చేతికొచ్చేటప్పుడు మన ఇంటి దైవమైన పోషమ్మకో, ఎల్లమ్మకో, మైసమ్మకో దండం పెట్టుకొని, అమ్మ తల్లి తల్లగా చల్లగా చూడు, నీకు కోడి కోసినాం కళ్ళు పోసినాం అని చేస్తున్నామా లేదా? చేయలేదా మనము? బీజేపీ వచ్చి మనకు నేర్పాలనా? బీజేపీ వచ్చి మనకు భక్తి గురించి పూజల గురించి చెప్పాలనా? వాళ్ళు ఇవాళ దేవుడిని అడ్డం పెట్టుకొని బాక్సులో ఓట్లు వేయించుకొని దేవుడిని మనల్ని కూడా మోసం చెయ్యాలని ఇవాళ కుట్రలు చేస్తారు. అందుకే ఆలోచన చెయ్యండి మిత్రులారా. అందుకే నేను ఒక మాట చెప్పదలుచుకున్నా, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. వాడే నిజమైన హిందువు.